కాలం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతుందేమనగా, మన జీవితాలను మలచటానికి, పరిశుద్ధతలోని జీవించడానికి ఏ విధంగా వెళ్ళాలో పరిశుద్ధాత్మ దేవుడు ప్రకటన గ్రంథము ద్వారా పరిశుద్ధులు ఎలాంటి శ్రమలు పడతారు, పరిశుద్ధులు ఎలాంటి ఇబ్బందులు పడతారు, వారు ఏ విధంగా ఘటసర్పం వెంబడిస్తుందో అన్నది పరిశుద్ధాత్మ దేవుడు గత వారం మాట్లాడాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ఈ సాయంకాల సమయం, ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతుంది ఏమనగా, గలతీయులు రాసిన పత్రిక మూడో అధ్యాయము నాలుగో వచనము నుండి దేవుడు మాట్లాడబోతున్నాడు. వ్యర్థముగానే ఇన్ని కష్టాలు అనుభవించితిరా, అది నిజముగా వ్యర్థమగున. ఇక్కడ చాలా మందికి చాలా విధాలైన ఆలోచనలు కలిగి ఉన్నవారు వీళ్ళు. ఈ గలతీ సంఘానికి అపోస్తుడైన పౌలు ద్వారా దేవుడు ఒక హెచ్చరిక మాటలు మాట్లాడుతున్నాడు. మేము నీ కోసము, దేవుని కోసము వెంబడించే వాళ్ళ గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఏంటి? దేవుని కోసం వెంబడించే వాళ్ళు, దేవుని నమ్మి ఆయన విశ్వసించే వాళ్ళకి ఏం జరగబోతుందంటే శ్రమలు వస్తున్నాయి. ఏమొస్తున్నాయి? శ్రమలు వస్తున్నాయి. ఎగతాళిగా కాక శ్రమలు, నవ్వులుగా కాక శ్రమలు ఏర్పడుతున్నాయి. దేవుడు అంటే భయము లేకుండా పోతుంది ఈ రోజున. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ కొన్ని వచనాల ద్వారా మనతో మాట్లాడుతుంది ఏమంటే, అక్కడ గలతీయులో ఉన్న సంఘములోను సంఘ బిడ్డల్లోను వాళ్ళందరిలో ఏమనిపిస్తుందంటే, మేము లోకములో కష్టపడే వాటికంటే ఇక్కడ కష్టపడితే మాకేం ప్రయోజనం, దేవుని కోసం కష్టపడటం వల్ల మాకేం ప్రయోజనం, దేవుని కోసం మేము నిలబడితే మాకేంటి, మా పనులు మానుకొని దేవుని మందిరానికి రావాలా, అదే ఆ పూటంతా మేము దేవునితో అదే లోకంలో పనిచేస్తే మాకు జీతం వస్తుంది, మాకు ఆహారం వస్తుంది, అన్నీ మేము సంపాదించుకోగలుగుతాం అని వీళ్ళ ఆలోచన అన్నమాట. అందుకే దేవుడు అక్కడ కొన్ని మాటలు తన పిల్లల త్రోవ తప్పిపోతున్నాయి. ఎలా తప్పిపోతున్నాడు? సాతాను ఏం చేస్తున్నాడంటే, దేవుని కోసం నువ్వు వెళ్తే ఏం ప్రయోజనం, అదే బయటికి వెళ్ళావనుకో చక్కగా పని చేసుకోగలుగుతావు, ఆ నాలుగు రాళ్ళు సంపాదించుకోగలుగుతావు, నీ పిల్లలకి అయ్యి ఇయ్యి కట్టగలుగుతావు, అవసరమైతే బ్యాంక్ బ్యాలెన్స్ వేసుకోగలుగుతావు, లేదంటే ఏదోటి చేయగలుగుతావు. దేవుడితో కూర్చొని నీకేం ప్రయోజనం, దేవుడితో పద్దాగా దేవుని మందిరానికి పరుగులు తీయటం నీకేం ప్రయోజనం అని సాతాను వాళ్ళని ప్రేరేపిస్తున్నాడు.
ఈ రోజున చాలామంది అలాగే జరుగుతుంది. దేవుని మందిరానికి వెళ్ళాలన్నా, దేవునితో సావాసం చేయాలన్నా, ఎందుకు పద్దాగా మందిరానికి ఎందుకు వెళ్తున్నావు? దేవుని మందిరానికి వెళ్ళాల్సిన అవసరం ఏంటి? దేవుడు నీ హృదయంలో ఉన్నాడు కదా, దేవుడితో నువ్వు మాట్లాడితే సరిపోద్ది కదా, ఆయన నీ సమస్యలు తెలుసు కదా. ఇలాంటి సాతాను పన్నాగాలు పన్నుతున్నారు ఈ రోజున. చాలామందికి ఇదే ఆలోచన, ఏంటి మాకు ఈ కష్టాలేంటి, దేవుడు చూడట్లేదా? మాకున్న ఈ బాధలు దేవుడు చూడట్లేదా? దేవుడు నొసట్లయ్యందు ఆ పిల్లలు అవ్వాదమ్ములు బాధపడితేనే అల్లాడిపోతాడే, తన పిల్లల కోసం ప్రాణం పెట్టిన దేవుడు ఎందుకు విడిచిపెడుతున్నాడు అని చాలా మందికి ఈ రోజున ఏమొస్తున్నాయి ఆలోచనలు. సాతాను కలగజేస్తున్నాడు. నువ్వు దేవుని మందిరానికి వెళ్ళాలా? ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామం కూడి ప్రార్థన, వారి మధ్యనే దేవుడు ఉంటాడు అన్నాడు కదా. నువ్వు నీ పిల్లల భార్య కుటుంబంలో ప్రార్థన చేసుకుంటే సరిపోద్ది కదా. ఇలా ప్రతి ఒక్కరిని మబ్బు చేసే మాటలు ఈ రోజున చాలా మందికి ఉన్నాయి. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు వాటినన్నిటినీ తెగదెంపులు చేయటానికి ఈరోజు ఈ వాక్యం ద్వారా మాట్లాడబోతున్నాడు. వ్యర్థంగా ఇన్ని కష్టాలు అనుభవించితిరా, అది నిజముగా వ్యర్థమగున. ఎస్ అనుకుంటున్నారు, మేము ఇన్ని కష్టాలు పడుతున్నాం, వ్యర్థమైపోతుంది కదా. మేము లోకంలో కష్టపడితే ఎంతో కొంత మిగులుతుంది, కానీ దేవుని కోసం కష్టపడటం వల్ల ఈరోజు నిందలు వస్తున్నాయి, అవమానాలు వస్తున్నాయి, శ్రమలు వస్తున్నాయి అని భయపడిపోతున్న వారికి ఏమనిపిస్తుందంటే నిజమేగా వ్యర్థమైపోతున్నాం. ఏమైపోతున్నాం అనుకుంటున్నారు? నిజంగా వ్యర్థమైపోతున్నాం. దేవునితో సావాసం చేసే వాళ్ళు చాలామంది ఏమనుకుంటారంటే కష్టాలు రావులే, శ్రమలు రావులే, ఇరుకులు రావులే, ఇబ్బందులు రావులే, దేవుడు చూసుకుంటాడులే. ఎస్, దేవుడు చూసుకుంటాడు, కానీ వాటిని తొక్కేవాడిగా నిన్ను చేస్తాడు. ఏం చేస్తాడు? వాటిని అణగద్రొక్కేవాడిగా నిన్ను తయారు చేస్తాడు. యుద్ధానికి పంపించే సైన్యం ఎలా ఉండాలంటే, సైనికుడు ఏం చేస్తాడు? ముందు సైన్యాధిపతి పిలుపునిస్తాడు, వెళ్ళి వారితో యుద్ధం చేయమంటాడు. అలానే డైరెక్ట్గా వెళ్ళి సైన్యాధిపతి చేస్తాడా? లేదా రాజు చేస్తాడా వెళ్ళి డైరెక్ట్గా? ముందు ఎవరిని పంపుతాడు? ఒక సైన్యాన్ని తయారు చేసి పంపుతాడు. ఆ సైన్యము ఓడిపోతూ ఉన్నప్పుడు ఎవరు ఎంటర్ అవుతారు అక్కడికి? రాజు ఎంటర్ అవుతాడు. ఇప్పుడు దేవుడు నిన్నేం చేయబోతున్నాడు? ఒక సైన్యాధిపతిగా చేయబో అంటే సైన్యానికి కావలసిన బలము, శక్తి అన్నిటినీ నీకు ఏం చేయబోతున్నాడు? నేర్పించబోతున్నాడు. అందుకే మీరు అనుకుంటున్నారు ఈ రోజున ఏంటి మా పరిస్థితి. ఎస్, వాటిని అధిగమించే శక్తి నీలోనే ఉంది. ఎవరిలో ఉంది? వాటిని తొక్కుకుంటా వెళ్ళే శక్తి నీకే ఇచ్చాడు దేవుడు. నీ బలము నీకు తెలియదు, నీ శక్తి నీకు తెలియదు, నీలో ఉన్న దేవుని ఆత్మ బలమేంటో నీకు తెలియదు.
అది తెలియనీయకుండా సాతాను ఏం చేస్తున్నాడంటే, నువ్వు దేవునికి దగ్గర అయ్యే కొద్దీ నీ బలం పెరుగుతూ ఉంటుంది. ఎలా? నువ్వు దేవునికి దగ్గర అయ్యే కొద్దీ నీ బలం ఎలా పెరుగుతూ ఉంటుంది? నీవు బలం పొందుకునే కొద్దీ సాతాను నీ మీద నీ మీద యుద్ధం చేయడానికి వాడి వల్ల కాదు. ఇప్పుడు దావీదున్నాడు, చాలా చిన్న కుర్రవాడు. దేవుని ఆత్మ ఎవరి మీదకుంది? దావీదు మీదకి వచ్చింది. మొట్టమొదటిగా రాజు ఎవరిని చేశాడు? సౌలుని చేశాడు. సౌలు దేవునికి వ్యతిరేకంగా జీవిస్తే ఆ ఆత్మ పోయి ఏమొచ్చింది? సౌలు మీదకి దురాత్మ వచ్చింది. కానీ దావీదు మీద ఆ ఆత్మ ఉన్నదని దావీదుకి తెలుసా? ఒక ఒక పాస్టర్ గారు వచ్చారు, ఆయన ఏం చేశాడంటే అభిషేకించాడు, అంతవరకే తెలుసు. దేవుని శక్తి ఏంటో తనకు తెలియదు. కానీ ఎప్పుడు గ్రహించాడు? ఒక గొర్రె మేక పిల్ల తీసుకెళ్ళి పులి తీసుకెళ్ళిపోతున్నప్పుడు దాన్ని ఆపి దాన్ని చంపివేసినప్పుడు తన శక్తి తెలుసుకున్నాడు. అదవుతుందా? అలాగే ఒక ఎలుగుబంటి చంపేస్తున్నప్పుడు, ఒక ఎలుగుబంటి మేక పిల్లని చంపేస్తున్నప్పుడు దాన్ని నోటి నుండి లాగే ఎలుగుబంటిని చీల్చేశాడు. అంటే ఆ బలం ఎక్కడి నుంచి వచ్చిందని ఎప్పుడు తెలుసుకున్నాడు? దేవునితో గడపడం ద్వారా తెలుసుకున్నాడు. ఎప్పుడు తెలుసుకున్నాడు?
దేవుడు.
నిత్యము దావీదు ఏం చేసేవాడు? మేకలను గొర్రెలు కాస్తూ దేవుణ్ణి స్తుతించేవాడు. దేవుని గురించి పాటలు పాడుతూ, దేవుని వాక్యాలు రాస్తూ, దేవునితో గడుపుతూ ఉన్నాడు. కాబట్టి తన శక్తి తనకు తెలిసింది. అందుకే సౌలుని అంటాడు, నీవు ఇంత చిన్నవాడివి కదా, ఈ ఈ కత్తులు మోయలేకపోతున్నావు, ఈ డాలులు మోయలేకపోతున్నావు, నీ వల్ల కావట్లేదు కదా, ఎందుకని నీకింత ఇది? కానీ రాజా ఏమంటున్నాడు అక్కడ దావీదు? రాజా మన దేవుణ్ణి దూషిస్తున్నాడు ఆ ఫిలిష్తీయుడు, ఆ సున్నతి లేనివాడు ఫిలిష్తీయుడు దేవుణ్ణి దూషిస్తున్నాడు కాబట్టి ఆడు ఆడు కొండంత ఎత్తున్నాడని గర్వపడుతున్నాడు, మన దేవుణ్ణి దూషిస్తున్నాడు, నేను యుద్ధానికి వెళ్తాను అన్నాడు. ఎలా వెళ్తావు? ఇదిగో ఈ కత్తి పట్టుకోలేకపోతున్నావు, ఈ డాలు పట్టుకోలేకపోతున్నావు, నువ్వు ఎలా వెళ్తావంటే, నాకు ఒకప్పుడు కత్తి లేదు, డాలు లేదు, బల్లెము లేదు, నేను సింహాన్ని చంపేశా. ఏం చెప్పాడు? సింహాన్ని చంపేశా, ఎలుగుని చంపేశాను, నా దేవుడు నాకు తోడై ఉన్నాడు. యుద్ధము చేసేది ఎవరన్నాడు అక్కడికి వెళ్ళి?
దేవుడు. దేవుడు.
యుద్ధము యెహోవాదే, నేను కాదు చేసేది, నా పక్షాన దేవుడు చేస్తాడు. అదవుతుందా? ఇక్కడ దేవుని శక్తిని ఎప్పుడు గ్రహించాడంటే దావీదు దేవునితో తోడున్నప్పుడు.
అర్థమవుతుందా? ఇక్కడ కొన్ని విషయాలు మనకు నేర్పిస్తున్నాడు దేవుడు. నీ శక్తి నీకు తెలియకుండా ఏం చేస్తున్నాడు అంటే సాతాను నీకు లేనిపోని ఆలోచనలు కలగజేసి దేవుడికి దూరం చేస్తున్నాడు. ఒక గంట దేవుడితో గడిపితే నీ శక్తి నీకు తెలుస్తుంది. ఒక గంట దేవుడితో నువ్వు గడుపుతూ ఉంటే నీ ఆత్మలో బలము తెలుస్తూ ఉంటుంది. నీ ఆత్మ తప్పుడు మార్గాల్లో వెళ్తూ ఉంటే నీ ఆత్మ ఏమని చెప్పిద్దంటే ఎల్లొద్దు, వద్దు అని నీలో అంతరాత్మ గద్దిస్తుంది. నువ్వేమైనా తప్పు చేస్తూ ఉంటంటే నీలో ఉన్న దేవుని ఆత్మ ఏమంటది? వద్దు, అల్లరి చేయొద్దు, దొంగతనం చేయొద్దు, వ్యభిచరించొద్దు. ఎప్పుడు తెలుస్తుంది? నీలో దేవుని ఆత్మ పనిచేసినప్పుడు. ఎప్పుడు పనిచేస్తుంది? నువ్వు దేవునితో సావాసంగా ఉన్నావు. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఎంత అద్భుతమైన మాటలు చెప్పాడు చూడు. దేవునితో నువ్వు గడిపే కొద్దీ నీ శక్తి నీకు తెలుస్తుంది. ఎప్పుడు తెలుస్తుంది? దేవుని యొక్క బలం నీలో ఉందని ఎప్పుడు గ్రహిస్తావంటే నువ్వు దేవునితో గడిపేటప్పుడు. అందుకే సాతాను ఏం చేస్తున్నాడంటే నువ్వు దేవునితో గడపకుండా నేనేం చేయాలనుకుంటున్నాడు? నేను అనుక్షణం నాశనం చేయటం కానీ ఏం చేస్తున్నాడు? ప్రతిరోజు నీ మీద బాణాలు వేస్తున్నాడు. శ్రమలనే బాణాలు, అప్పులనే బాణాలు, ఇలా భయంకరమైన అన్నీ నీ శరీర అవయవాలను పాడు చేసే బాణాలు, ఇలా ఎన్నో వేస్తూ ఉంటాడు. నువ్వైనను వాటి వైపు చూడకూడదు. నీ ఆలోచన ఎక్కడ ఉండాలి? దేవుని యొద్ద ఉండాలి. అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే నిజముగా వ్యర్థమనుకుంటున్నారా? అక్కడ ఆ ఆత్మకు మీకు అనుగ్రహించి మీలో అద్భుతాలు చేయించువాడు ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలన లేక విశ్వాసముతో వినుట వలన చేయించున్నాడు. ఏం జరుగుతుంది? విశ్వాసాన్ని బలపరుస్తుంది. ఏంటిది? ధర్మశాస్త్రం అనగా వాక్యం. దేవుని మాటలు నువ్వు విని దేవుని వాక్యానుసారంగా జరిగి నువ్వు నడుస్తున్నప్పుడు నీలో ఏం జరిగిద్దంటే దేవుని యొక్క బలం నీలోకి వస్తుంది. దేవుడు మాట వినటమే, ఆ విని నడవటమే, అంతే. దేవుడు వద్దు అన్న పని చేయకుండా ఉన్నావు అనుకో, నీవు దేవుడు వద్దన్న పని చేయకుండా ఉంటే నీవు దేవుని మాట విన్నట్టే. నీ తల్లిదండ్రులు వద్దయ్యా ఆ పని చేయొద్దు, దానివల్ల నీకు ప్రమాదం ఉందంటే నువ్వు మానేసావు అనుకో, నువ్వు దేవుడి మాట విన్నట్టు.